ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు సారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా. వీటిలో సోనారు బుటీస్ ఉన్నాయి, మీనాకారి వీవింగ్ తోటి ఉన్నాయి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే పట్టు కుసుమాల్లాగా. మనకి ప్రైస్ కూడా మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువ వస్తుంది. ఇప్పుడు ఇది చూస్తే ఇంత హెవీ డిజైన్ కనిపిస్తుంది కదా, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. ఎంత లైట్ వెయిట్గా ఉందో. ఈ డిజైన్ శారీస్ అన్నీ కూడా మనం ఇలా చూపిస్తూ మంచి తక్కువ రేట్లో చూపిస్తున్నామంటే ఈ చీరలు ఎక్కువగా మనకి బెనారస్ గ్యాలరీలో మాత్రమే దొరుకుతాయి. బెనారస్ గ్యాలరీలో ఇలాంటి శారీస్ అన్నీ కూడా మీకు ఎయిటీన్ థౌజండ్గా వచ్చేస్తాయి. ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇదే డిజైన్లో మన పింక్ డార్క్ లేదు అంటే లైట్ కలర్ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ వీటి మీద ఏంటంటే మీకు కొన్ని కొన్ని చీరల మీద అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇక ఈ చీరలు అయితే మార్కెట్కి ఇక్కడికి మనకి దగ్గర దగ్గరగా ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది. అలా ప్రతి చీర మీద వీరి దగ్గర కలెక్షన్ అంతా కూడా ఏంటంటే హోల్సేల్లో మనకి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఫ్యాన్సీ నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. ప్రతి చీర కూడా హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి, వాళ్ళ సొంత మగ్గాల నుంచి వస్తాయి. బెనారస్ గ్యాలరీ వారిది మరొక బ్రాంచ్ వచ్చి మనకి బాచుపల్లిలో ఉంది. మీరు అక్కడికి కూడా వెళ్ళొచ్చు, నచ్చిన చీర అక్కడ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలాంటి మీనాకారి వీవింగ్ తోటి ఫుల్ జాల్లో కావాలంటే మాత్రం బెనారస్ గ్యాలరీని మీరు విజిట్ చేయండి.